హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నానండి. Welcome back to our channel తూర్పు గోదావరి రుచులు. పక్కన జాయింట్ ఫ్రై చేశాను, ఇంకో పక్క రైస్ బాయిల్ చేసుకున్నాను నేను. 2 గుడ్లు బ్రేక్ చేసి ఇందులో వేసాను. పసుపు, ఉప్పు, మనం ఇంట్లో తయారు చేసిన మసాలా అన్నీ కూడా వేసి కొంచెంసేపు కలుపుకున్నట్టే పెట్టాను. ఇలా బిల్ల బిల్ల కింద వచ్చింది కదా అని చెప్పి. Evening dinner egg fried rice. చూడండి, కొంచెం లైట్గా కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇవన్నీ ఫ్రై చేసుకున్నాను నేను. ఇప్పుడు నేను కొంచెం కారం కూడా వేసుకుంటాను. రైస్ వేసుకున్నాను. ఇలా చేసి చూడండి, మీరు ఎవరైనా సరే హోటల్ స్టైల్లో ఉంటుంది, బయట నుంచి తెచ్చుకున్న ఫ్రైడ్ రైస్ లాగా ఉంటుంది మనకి. ఎంతో టేస్టీ అయిన ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ. ఫైనల్గా నేను కొంచెం బ్లాక్ సోయా సాస్ చల్లుకుంటున్నాను. ఎంతో టేస్టీ అయిన ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిందండి. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. బయట ఎగ్ ఫ్రైడ్ రైస్ లాగా ఉంటుంది. దీనికి 2 ఎగ్స్ తీసుకున్నాను నేను, కొత్తిమీర, ఉప్పు, కారం, పసుపు, సోయా సాస్, వెనిగరు, అంతేనండి. ఓకేనండి, మీలో మీకు నచ్చితే కనుక కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మా ఛానల్ని. మీరు ఇచ్చే లైక్ వల్ల మా ఛానల్ సపోర్ట్ అవుతుంది. ఓకే, బాయ్ అండి. ఇంకో వీడియోతో మళ్ళీ రేపు కలుస్తాను.